భారతీయ మార్కెట్లో ఎలక్ట్రిక్ వాహనాలకు డిమాండ్తో పాటు కొత్త మోడళ్ల సంఖ్య కూడా నిరంతరం పెరుగుతోంది. ప్రముఖ ఎలక్ట్రిక్ వాహనాల తయారీ సంస్థ MX MOTO తన long range cruiser electric motor cycle MX Moto చేసింది. ఆకర్షణీయమైన లుక్, శక్తివంతమైన battery ప్యాక్తో వస్తుంది. ఈ బైక్ సరికొత్త హై క్వాలిటీ ఎలక్ట్రిక్ బైక్ అని, ఇది ఇండియా రోడ్లపై అద్భుతమైన పనితీరును కనబరుస్తుందని కంపెనీ చెబుతోంది. e-bike బ్యాటరీపై 8 సంవత్సరాల వారంటీని ఇస్తోంది. ఇది కాకుండా మోటారుపై 80,000 వారంటీ, కంట్రోలర్ పై 3 సంవత్సరాల వారంటీ అందిస్తుంది. దీని మెటల్ బాడీ ఈ బైక్ను బలమైన ఎలక్ట్రిక్ వెహికల్గా నిలబెడుతుంది. ఆకర్షణీయమైన లుక్, పవర్ఫుల్ battery ప్యాక్తో వస్తున్న ఈ బైక్ ప్రారంభ ధర రూ. 1,98,000 నిర్ణయించబడింది. లాంగ్ రేంజ్ 220 కి.మీ. ఈ బైక్ను ఒకసారి ఛార్జింగ్ చేస్తే 160 నుండి 220 కి.మీ. దూరం ప్రయాణించగలదు. వినియోగదారు ప్రతి ఛార్జ్ పై 1.6 యూనిట్ల విద్యుత్ను వినియోగిస్తారు. 3 గంటలలోపు 0 నుంచి 90% వరకు ఛార్జ్ చేయవచ్చు. క్రూయిజర్ డిజైన్, ఫీచర్లు అద్భుతం. ఈ క్రూయిజర్లో పెద్ద 17 అంగుళాల అల్లాయ్ వీల్స్తో వస్తోంది. ఇవి అన్ని రకాల రోడ్లపై మంచి పనితీరును అందిస్తాయి. వీటిలో పాటు రేసింగ్ మోటార్ సైకిల్ రకం సెంట్రల్ షాక్ అబ్జర్వర్లను కలిగి ఉంటుంది. ఈ బైక్ ట్రిపుల్ డిస్క్ బ్రేక్ సిస్టమ్తో పాటు ఎల్ఈడి డైరెక్టర్ ఇండికేటర్లతో వస్తుంది. అల్ట్రాసోనిక్ కంటిన్యూస్ వెల్డింగ్ టెక్నాలజీతో వస్తుంది. ఈ బైక్ ప్రత్యేక లక్షణాలలో cruise control, reverse assist, anti speed assist, parking assist, on board navigation, on ride calling, Bluetooth connectivity, sound system వంటి ఫీచర్లు ఉన్నాయి.